కంప్లీట్ చేసుకున్న సందర్భంగా గౌరవనీయులైన మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, కమిషనర్ గారికి, మున్సిపల్ అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. పేరు పేరున అందరికీ నమస్కారం. మనం కరోనా టైంలో అందరం మనం రాగానే కరోనా టైంలో ఒక నెల 2 నెలల తర్వాత కరోనా స్టార్ట్ అయింది. ఆ తర్వాత మనం డివిజన్లోకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి అన్ని వాళ్ళకు అన్ని ఇవ్వడము చేయడము, మన కష్టం లాగానే వాళ్ళ కష్టం అనుకొని అన్ని చేశాము. మా division Krishna Reddy colony, Amrutha colony, SN colony, Srisri Nagar colony, ఈ ఐదు కాలనీలలో డ్రైనేజీ ప్రాబ్లం ఉంది. రోడ్డు వేయాలి. కరెంటు కూడా 3 సంవత్సరాల నుండి కరెంటు కూడా అడుగుతున్నాను, కరెంటు కూడా చేయాలి. రోడ్డు మెయిన్ రోడ్ పైన కూడా కరెంట్ ఉంది. ఆ పైన స్తంభాలు తీసి కరెంటు కూడా చేయాలని నేను 3 సంవత్సరాల నుండి అడుగుతూనే ఉన్నాను. ఇంకా కూడా మా డివిజన్లో అభివృద్ధి పనులు అయినవి, ఇంకా కూడా కొన్ని కావాలి.
మాట్లాడు.
రఘుపతి గారు మాట్లాడతారు.
జై తెలంగాణ. సభాధ్యక్షులు గౌరవ కమిషనర్ గారు శ్రీ రామకృష్ణారావు గారికి, అలాగే మనందరి అభిమాన నాయకులు, మనందరికి ఇష్టమైనటువంటి గౌరవ మేయర్ గారు శ్రీ జక్కా వెంకటరెడ్డి గారు, అలాగే డిప్యూటీ మేయర్ గారు, అలాగే సమావేశానికి చేసినటువంటి గౌరవ కార్పొరేటర్లు, గౌరవ కోఆప్షన్ సభ్యులు, గౌరవ మీడియా మిత్రులు, గౌరవ మున్సిపల్ అధికారులు, అందరికీ పేరు పేరుగా నమస్కారం. భగవంతుడు ఒక్కొక్క సందర్భాలలో ఒక్కొక్కరిని పంపిస్తుంటారు. భగవంతుడు ఒక్కొక్క సందర్భాల్లో ఒక్కొక్కరిని పంపిస్తూ ఉంటారు. భగవంతుడు పంపించిన వరమే మన మేయర్ గారు పీర్జాదిగూడ. ఈ సందర్భంగా నేను ఈ మాట ఎందుకంటున్నా అంటే చాలా విషయాలు ఉన్నాయి. గత 3 సంవత్సరాల క్రితం పీర్జాదిగూడ ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉండే, దేశ చిత్రపటంలోనే చాలా అవార్డులు పొందినటువంటి సందర్భం. పీర్జాదిగూడ ప్రాంతం అంటే పక్కన ఉన్న ఉప్పలకే తెలియదు. అలాంటి పీర్జాదిగూడ ప్రాంతాన్ని దేశ స్థాయిలో నిలబెట్టినటువంటి ఘనత గౌరవ మేయర్ గారికి దక్కింది.
భగవంతుడు కొన్ని సృష్టిలో కొన్ని ఇస్తుంటాడు. పరోపకారాయ ఫలంతి వృక్ష అంటారు. చెట్టు ఫలాలు ఇస్తుంది, ఎవ్వరు చెప్పరు, చెట్టు మాత్రం ఫలం ఇస్తుంటుంది, మనం తింటూ ఉంటాం. పరోపకారాయ వహంతి నది అంటుంటాం. నదులు ప్రవహిస్తుంటాయి, మనం నీరు తాగుతూ ఉంటాం. పరోపకారాయ దుహంతి గావా అంటాం. ఆవులు గేదెలు పాలిస్తుంటాయి, మనము మన పిల్లలకి ఇస్తుంటాం. పరోపకారార్థం మిదం శరీరం అనేటువంటి సూక్తిని అలవర్చుకున్నటువంటి వ్యక్తే మన మేయర్ గారు. నేను ఈ సందర్భంగా ఈ విషయం ఎందుకు చెప్పినానంటే, పరోపకారార్థం మిదం శరీరం అంటే మన శరీరంలో కొంత శక్తిని మన కుటుంబంతో పాటు ప్రజలకు అందించేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళకే ఇది వర్తిస్తుంది. అలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వారిలో పీర్జాదిగూడ మేయర్ గారు మొదటి స్థానంలో ఉంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. చాలా వరకు ఇప్పటి వరకు 5వ డివిజన్ కార్పొరేటర్ గారు చాలా వరకు చెప్పిండ్రు. కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి వివిధ అభివృద్ధి పనులు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, మనం ఏ విధంగా కరోనా లాంటి మహమ్మారితో పోరాడినటువంటి విధానం కావచ్చు, అలాగే చంద్రకళ అక్క గారు కూడా ఇప్పటిదాకా కూడా వారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు, కొన్ని ప్రజా సమస్యలు కూడా లేవనెత్తారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు, ఒక హిందూ అయినా, ఒక ముస్లిం అయినా, ఒక క్రైస్తవ అయినా ఒకే ప్రాంతంలో మనం దహన సంస్కారాలు చేసేటువంటి ఒక వైకుంఠ ధామం తెలంగాణ రాష్ట్రానికే కాదు భారతదేశానికే ఆదర్శవంతమైన చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక డంపింగ్ యార్డ్, అసలు చెత్త ఎక్కడాలో కూడా తెలియనటువంటి పీర్జాదిగూడ ఇది. అలాంటి పీర్జాదిగూడలో ఆ డంపింగ్ యార్డ్లో కూర్చొని పక్కన భోజనం చేసేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి కార్పొరేషన్ పాలక మండలి, గౌరవ మేయర్ గారికి, గౌరవ కమిషనర్ గారికి, పాలక మండలి సభ్యులు అందరికీ దక్కుతుందని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు, ఒక కోవిడ్ సెంటర్ కావచ్చు, రాష్ట్రంలో ఎక్కడ పెట్టలే, ధైర్యం చేయలే, కోవిడ్ అంటే ఇంట్లోకి వెళ్ళి భయపడలే, కానీ ఆ సెంటర్ పెట్టి ప్రతిరోజు ఉదయం సాయంత్రం సెంటర్కి పోయిన ఘనత మేయర్ గారు దక్కుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నాకు కోవిడ్ అంటుంది నేనేమైతున్నా అనే భయం లేకుండా, తన భార్య పిల్లలు ఏమైతున్నా అనేటువంటి భయం లేకుండా కూడా ఆ సందర్భంగా పోయింది. ఓ సందర్భంగా మేమంతా పోవాలంటే కూడా భయపడ్డాం, కానీ తను పోతున్న వాటి పోక తప్పని పరిస్థితి ఏర్పడ్డది. అట్లా మేము కూడా ధైర్యవంతులు ఉన్నాం. సందర్భంగా ఒక యువకులకు ఒక కోచింగ్ సెంటర్ కావచ్చు, ఒక కుట్టు శిక్షణ లాంటి కార్యక్రమాలు కావచ్చు, అలాగే ఒక రోడ్లు కావచ్చు, ఒక డ్రైనేజ్ వ్యవస్థలు కావచ్చు, ఒక హరితహారం చెట్లు కావచ్చు, హరితహారంలో రాష్ట్రంలోనే మొదటి స్థానం మనం. ఇప్పుడు అన్న నేను పరోపకార ఫలంతి వృక్ష అన్నదానికి నిదర్శనం అదే. నాటిన చెట్లు ఏదో రోజు ఫలం ఇస్తుంది, పంటనివ్వకపోయినా నీడనైనా ఇస్తాయి, గాలినైనా ఇస్తాయి, ఆక్సిజన్ అయినా ఇస్తాయి, మనిషి బ్రతికించడానికి కోసమని. అంటే ఈ విధంగా ఒక యుగ పురుషులాగా ఒక మంచి కాన్సెప్ట్ తోటి నా కుటుంబానికి నేను ఏ విధంగా అయితే నేను ఒక అభివృద్ధి పథంలో ఒక ఆదర్శవంతంలో చేసుకోగలను, నా కార్పొరేషన్ కూడా అదే స్థాయిలో చేసుకోవాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్ళినటువంటి మేయర్ గారి నుంచి మేమంతా కూడా నేర్చుకుంటూ ఉన్నాం. మేము కూడా, నేను నా భార్య కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినప్పటికి కూడా నేను 20 సంవత్సరాలు రాజకీయాల్లో తిరుగుతున్నా, చాలా మంది నాయకులను చూసినాం, చాలా మంది ఎమ్మెల్యేలు కావచ్చు, వివిధ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళతో కూడా పరిచయంగా మాట్లాడినటువంటి సందర్భం ఉండదు. కానీ వెంకన్నతో మాట్లాడితే మాత్రం ఒక మంచి కాజ్ గురించే డిస్కస్ చేస్తారు. ఆ పని ఎట్లా చేద్దామే, ఈ పని ఎట్లా చేద్దామే, మీకేమైనా తెలిసిండే చెప్పరాదే అంటే ఇట్లా, అంటే నిరంతరం ఒక విద్యార్థిగా కూడా ఉండడు. అంటే నాకే అన్ని తెలుసు అనేటువంటి విధానం నుంచి కూడా పక్కన పెట్టి మీ దగ్గర ఏమైనా ఉంటే చెప్పండి, మనం అందరం కలిసి ఇట్లా ఇది చేస్తే బాగుంటుందా అనేటువంటి ఒక విద్యార్థి కూడా తనలో ఒక కనపడేటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మా ప్రాంతానికి వచ్చినప్పటికీ ఒక ఐలాండ్, మనం విదేశాలకు విహారయాత్ర పోయే టైపులు ఉంటుంది మా ఐలాండ్, ఒక ఐలాండ్ మాది. మా ఐలాండ్ మా ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చూడడానికి గొప్ప కనపడేటప్పటికీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా చాలా చేపట్టాల్సినటువంటి అవసరం ఉన్నది, సందర్భం ఉన్నది. మా డివిజన్లో ఉన్నటువంటి ప్రజలు మాకు చాలా ఆత్మీయంగా రిసీవ్ చేసుకున్నారు. ఆత్మీయంగా రిసీవ్ చేసుకుని మమ్మల్ని గెలిపించి మమ్మల్ని గుండెలకు హత్తుకున్నారు. వారి రుణం తీర్చుకోవాలనేటువంటి దాంతో కృష్ణారెడ్డి కాలనీ కావచ్చు, Amrutha colony, friends colony, Sri Srinagar colony, SN colony, అక్కడ ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులకు, అక్కడ ఉన్నటువంటి మమ్మల్ని అత్యంత అభిమానించేటువంటి అందరూ కూడా మేము రుణపడి ఉన్నాం. వాళ్ళ రుణాన్ని తీసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా కూడా కొంత పనులు చేస్తూ ఉన్నాం. అధ్వానంగా ఉన్నటువంటి, ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఒక హుడా పార్కును మేయర్ గారి సహకారంతో ఒక 20 లక్షల రూపాయల వ్యయంతో చాలా బ్యూటిఫుల్ గా తీర్చిదిద్దుకున్నాం. ఇప్పుడు కమిషనర్ గారు అక్కడికి వచ్చి నేను ఏ పని చేసినా ఇక్కడి నుంచి మొదలు స్టార్ట్ చేస్తా అంటున్నారు. అంటే అంత అద్భుతమైనటువంటి ప్రగతి అక్కడ కనపడ్డది. అక్కడ మొన్న కంటి వెలుగు కార్యక్రమం పెడితే కమిషనర్ గారు నేను మీ దగ్గర ఉండే చేస్తా అన్నారు. సార్ నేను లేను సార్, నేను సంక్రాంతి పండుగకు ఆంధ్ర పోయిన సార్ అంటే కూడా నథింగ్ డూయింగ్, నేను ఇక్కడే చేస్తాను, వచ్చినా రాకుండా అన్నాడు. అంటే కూడా ఆ సందర్భంగా నేను ఒక రోజు లేటుగా వచ్చినా కూడా అన్ని ఏర్పాట్లు స్వయంగా కమిషనర్ గారు ఉండి పొద్దున 6 గంటలకే వచ్చి కూడా చేసినటువంటి సందర్భం. అంటే అక్కడ ఆ అభివృద్ధి అనేది అక్కడ కనపడదు వారికి, అక్కడ చాలా బాగున్నది. ఒక టాయిలెట్ బాగాలేకుంటే కూడా సార్ ఈ టాయిలెట్ చూడండి అంటే వారం రోజుల లోపల 3 టాయిలెట్లను చేసేసి వాటిని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి దత్తత కూడా ఇవ్వడం జరిగింది.
ఈ విధంగా వీటన్నిటితో పాటు ఎస్ఎన్ కాలనీలో ఒక రోడ్డు కావచ్చు, అమృత కాలనీలో ఒక డ్రైనేజ్ సిస్టమ్స్ కావచ్చు, ఇప్పుడు లేటెస్ట్గా అమృత కాలనీ స్ట్రీట్ నెంబర్ 5లో ఒక సీసీ రోడ్ నిర్మాణానికి సంబంధించినటువంటి విషయమే కావచ్చు. అలాగే మా గురుగారు అయినటువంటి ఉప్పల్ శాసనసభ్యులు బేతి సుభాష్ రెడ్డి అన్నకు మేము చాలా రుణపడి ఉంటాం. మాకు ఈ ప్రాంతంలో టికెట్ ఇప్పించి మమ్మల్ని వెంకన్నకు పరిచయం చేసి వెంకన్న పాలక మండలిలో మమ్మల్ని, నా భార్యను ఒక సభ్యురాలుగా చేసినందుకు వారికి మా జీవితాంతం రుణపడి ఉంటాం. మేము మా సుభాష్ అన్నకు ఆ యొక్క రుణపడి ఉండడమే కాకుండా వారు గెలిపించిన తర్వాత ఎన్నికల సందర్భంలో వాగ్దానం చేసిండ్రు, ఈ డివిజన్ అభివృద్ధి చేసే బాధ్యత కూడా నేను పాలు పంచుకుంటా అన్నారు. పాలు పంచుకుంటా అని 1,40,00,000 రూపాయల వ్యయంతో మెయిన్ రోడ్ నిర్మించి ఇచ్చారు మాకు. అలాగే ఒక 50-60 లక్షల రూపాయల వ్యయంతో కృష్ణారెడ్డి కాలనీకి సంబంధించినటువంటి రోడ్డు నిర్మాణం చేసి ఇచ్చిండ్రు. 2 కోట్ల రూపాయలతోటి ఒక కల్వర్టుల నిర్మాణం చేసి ఇచ్చిండ్రు. ఆ తర్వాత కల్వర్టులకు రోడ్డు ఇరువైపులా కూడా ఒక సీసీ రోడ్ల నిర్మాణం చేసి ఇచ్చిండ్రు. వీటన్నిటితో పాటు 38 లక్షల రూపాయల వ్యయంతో ఆటో స్టాండ్ నుంచి మొదలుకొని అయ్యప్ప టెంపుల్కి వెళ్ళేటువంటి రోడ్డును కూడా ఈ మధ్య కాలంలో పూర్తి చేసినటువంటి సందర్భం ఉన్నది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల వారి సహకారం మరవలేకుండా ఉన్నది. ఇటు వెంకన్న అటు సుభాష్ అన్న ఇద్దరు కూడా అద్భుతమైనటువంటి రీతిలో సహాయం చేస్తున్నారు. మేము వీరిద్దరు కూడా రుణపడి ఉంటాం. రాజకీయంగా పదవులు వస్తుంటాయి, ఇంకా పెద్ద పదవులు వస్తుంటాయి, ఒక్కో సందర్భంగా రావచ్చు రాకపోవచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ అభివృద్ధి, మనం చేసినటువంటి పనులు, మంచితనం ప్రజల గుండెలు ఎప్పుడు చిరస్థాయిగా ఉంటాయి. ఇంతకుముందే అన్నారు హనుమంతుడి బలం వారికి వారికే తెలియదు అని. వెంకన్న బలం కూడా వారికి అసలు తెలియనే తెలియదు. వెంకన్న బలం ఎవరికి తెలుస్తుంది? బయట ఉన్నటువంటి కార్పొరేషన్లో మాట్లాడుకుంటే వాళ్ళకి తెలుస్తుంది. మా కార్పొరేషన్లో ఇలాంటి ఎందుకు అవుతలేవని, మా కార్పొరేషన్లో మొట్టమొదటి కోవిడ్ సెంటర్ ఎందుకు లేదు, మా కార్పొరేషన్లో మొట్టమొదటి ఈ కుట్టు శిక్షణ ఎందుకు లేదు, మా కార్పొరేషన్లో యువకుల శిక్షణ లేదు, మా కార్పొరేషన్లో వైకుంఠ ధామం లేదు 3 మతాలకు సంబంధించి, మా కార్పొరేషన్లో ఇంతమంది అద్భుతమైన డంపింగ్ యార్డ్ లేదని వారు చర్చించుకుంటున్నారు అంటే మీ గొప్పతనం ఆకాశంలో ఎత్తెదిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నాను. దయచేసి ఇది వేదిక కాకపోవచ్చు, కానీ ఒక రెండు చిన్న విన్నపం చేస్తే మీరు అనుమతిస్తే మా వార్డుకు సంబంధించినటువంటి కొన్ని అభివృద్ధి పనులు కొన్ని పెండింగ్లో ఉన్నాయి సార్. దయచేసి మీరు పెద్ద మనసుతోటి, మేయర్ గారు, కమిషనర్ గారు, మీరు పెద్ద మనసుతోటి కొంచెం ఆ యొక్క కార్యక్రమాలు కూడా పూర్తి చేయాల్సినటువంటి విధంగా మీరు సహాయం చేయాల్సిందిగా వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. పాలక మండలి సభ్యులు అందరూ కూడా మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఒక ఎలక్ట్రికల్ సమస్య ఉంది సార్. ఒక థర్డ్ వైర్ కావచ్చు, కొన్ని పోల్స్ షిఫ్టింగ్ కావచ్చు, ఒక 24 లక్షల బడ్జెట్ పెట్టుకున్నాం. ఆ బడ్జెట్లో చాలా వరకు కొంచెం కాలేదు సార్. కొన్ని 24 గంటల లైట్లు వెలుగుతున్నాయి. దాదాపు 380 కరెంట్ పోల్స్ ఉన్నాయి, స్ట్రీట్ లైట్ పోల్స్ ఉన్నాయి. ఆ పోల్స్కు సంబంధించి కొన్ని స్ట్రీట్ లైట్స్ లేవు సార్. అవి కూడా మీరు దయచేసి వీళ్ళని తొందరగా చేయాలని చెప్పేసి కూడా మాకు సహకరించాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాం సార్. ఎప్పుడైనా సరే ఒక సంకల్పంతో ముందుకెళ్ళినటువంటి వ్యక్తికి చిన్న చిన్న ఆటంకాలు రావచ్చు, కానీ అద్భుతమైనటువంటి భవిష్యత్తు మాత్రం.